రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఈరోజు మీకు వినిపించబోతున్న కథ పేరు బామ్మగారు బాంబుగోళ ఈ కథని ప్రముఖ కథకులు విరించి గారు వ్రాసారు ఈ కథ వీరి హాస్య కథల సంపుటి నా భార్యకి ఇంకా పెళ్లి కాలేదు నుంచి తీసుకోబడింది కథాశీర్షిక బామ్మగారు బాంబుగోళ కథా రచన విరించి వినిపిస్తున్నది రోహిణి వంజారి కౌస్తుభం గెస్ట్ హౌస్ ఖాళీ చేసి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఒకసారి కౌంటర్లో రిఫండ్ వచ్చిన డబ్బులు లెక్క పెట్టాడు సుబ్బారావు ఆ తర్వాత సామాన్లన్నీ లెక్క చూసుకున్నాడు అన్నీ సరిపోయాయి ఈ లోపల భార్య పిల్లలు బామ్మ అందరూ వస్తే వాళ్ళని లెక్క చూసుకున్నాడు అందరూ సరిపోయారు ఒరే సుబ్బా నా సంచి జాగ్రత్తరా అంది బామ్మ అన్నీ ఉండి నీదొక్కటే ఉండదా దాంట్లో ఏమన్నా లక్షలున్నాయా అన్నాడు సుబ్బారావు అదే నాకు లక్షా యాభై వేల కోట్లురా మా పుట్టింటి వారిచ్చిన వెండి ఒత్తుల డబ్బా మీ తాతగారు మొదటి పెళ్లి రోజున కొన్న ఆ పురావస్తు సంపద గురించి ఇంకా చెప్పకు ఎక్కడికి పోవు సరేనా అన్నాడు డాడీ నాకు కేక్ కావాలి నున్నగా గీసిన గుండి మీద చేత్తో రాసుకుంటూ కొడుకు వినోద్ డిమాండ్ డాడీ ఇక్కడ షాపింగ్ లేదా కూతురు రోజా విసుగు ఏమండి ఇక్కడ వెంకన్నబాబు ఫోటోలు కొందామా భార్య ఫోటోల సంతర్పణ సన్నాహం సుబ్బు ఇక్కడ మంచి రుద్రాక్షమాల దొరుకుతుందేమోరా బామ్మ భక్తి పారవస్యం ఇక్కడన్నీ చాలా కాస్ట్లీ కొండ కింద కొందం త్వరగా పదండి అంటూ సుబ్బారావు పొదుపు మంత్రం సత్యం సామాన్లన్నీ కారులో పెట్టు ఒకసారి లెక్క చూసుకో రెండు ట్రాలీ బ్యాగులు మూడు ఎయిర్ బ్యాగులు ఒక వాటర్ క్యాన్ ఒక కర్రల సంచి అలాగే సార్ అన్నాడు డ్రైవర్ సత్యం అంతా కారులో కూర్చున్నారు సుబ్బారావు ఫ్యామిలీతో తిరుపతి రావడం పలుకుబడి ఉపయోగించి గెస్ట్ హౌస్ దర్శనం అన్నీ సులువుగా పొందడం అలవాటే ఈసారి కూడా అన్నీ సక్రమంగా అయిపోయాయి అలివేలు మంగాపురం గోవిందరాజస్వామి గుడి చూసి ఓ స్టార్ హోటల్కు వచ్చారు రూమ్ తీసుకుని డ్రైవర్ని సామాన్లు జాగ్రత్తగా రూమ్లో పెట్టేయమని చెప్పి రెస్టారెంట్లో కూర్చున్నారు హోటల్ పెద్ద రష్గా లేదు అక్కడ ఉన్న కస్టమర్స్ పాతిక మందిలో పది మంది దాకా ఎల్సిడి టీవీకి దగ్గరగా మూగి గుంపుగా చూస్తున్నారు సుబ్బారావు చేతులు వాష్ చేసుకుంటూ టీవీకేసి చూశాడు ఫ్లాష్ ఫ్లాష్ తిరుమల కౌస్తవం గెస్ట్ హౌస్లో బాంబు పరిస్థితి ఉద్రిక్తం నిఖా వైఫల్యం ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు వచ్చి ఇంకా రెండు మూడు గంటలు కూడా కాలేదు అప్పుడే బాంబా రాణి కౌస్తుబం గెస్ట్ హౌస్లో బాంబట అంతా ఇలా రండి సుబ్బారావు అరిచాడు అంతా టీవీ దగ్గరగా టేబుల్ దగ్గరగా కూర్చున్నారు టీవీ నైంటీ నైన్ ఛానల్ చాలా హడావుడిగా ఉంది లేడీ యాంకర్ అనాలోచిత మాట్లాడుతోంది తిరుమల కౌస్తుభం గెస్ట్ హౌస్లో రిసెప్షన్ దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు బాంబు పెట్టారు అదృష్టవశాత్తు అది పేలలేదు ఈ విషయంలో భద్రతా సంస్థల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది సరైన తనికి నిర్దిష్టమైన నిఖా కొరవడింది మా రిపోర్టర్ పుహార్ అక్కడే సంఘటన స్థలం దగ్గర ఉన్నాడు ఆయన ఏమంటారో విందాం తెరపై పుహార్ కనిపించాడు టీవీ నైంటీ నైన్ మైక్ చేతో పట్టుకొని వెనుక జనం కేరింతలు నవ్వులు హలో పుహార్ అక్కడ పరిస్థితి ఎలా ఉంది అధికారులు ఏమంటున్నారు అనాలోచిత ఇక్కడ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది సమయానికి బాధ్యత గల అధికారులు ఎవ్వరూ అందుబాటులో లేరు ఇది కేవలం భద్రతా వైఫల్యంగానే ప్రజలు భావిస్తున్నారు అలిపిరిలో చంద్రబాబు మీద దాడి జరిగిన తరువాత కూడా ప్రభుత్వం మేలుకోలేదనడానికి ఇది నిదర్శనంగా భావించాలి అనాలోచిత అయితే పుహార్ మొదట పాంబును ఎవరు కనుక్కున్నారు వారేమంటున్నారు అనాలోచిత ఈ బాంబ ఉన్న బ్యాగు కనుగొన్న దారిన పోయే దానయ్య గారు మన పక్కనే ఉన్నారు ఆయనతో మాట్లాడదాం హలో దానయ్య గారు ఇక్కడ బాంబు పెట్టారని మీకు ఎలా తెలిసింది వెంటనే మీరేం చేశారు దానయ్య మీదకి వచ్చాడు కెమెరా అతన్ని క్లోజ్గా ఫోకస్ చేసింది మా ఇంటి పేరు దారిన పోయే అండి నా పేరు దానయ్య అండి మాది తూర్పు గోదావరి జిల్లా అండి హాయ్ అన్నాడు దానయ్య అది సరే దానయ్య గారు ఈ బాంబును మీరు ఎప్పుడు చూశారు చూశాక ఏం చేశారు రిపోర్టరు మైకు దానయ్య ముందు పెట్టాడు నా పేరు దానయ్య కదా అండి నేను ఈ దారంట పోతుంటే ఈ బ్యాగు కనపడిందండి ఎవరో ఆసామి ఎర్రగా బుర్రగా ఉన్నాడండి ఆయన వదిలేసిపోయాడండి కానీ ఎవరో తీసుకోవడం లేదండి నేను దర్శనానికి వెళ్ళడం కూడా మానేసి ఈ బ్యాగు బాగుంది కదా అని చూస్తూ కూర్చున్నానండి దర్శనానికి వెళ్ళినా మా వాళ్ళు అందరూ వచ్చి సరిగానండి ఈ బ్యాగు ఎవ్వరు తీసుకెళ్ళలేదండి మా వాళ్ళు వచ్చి ఓ రి అదవా దాంట్లో ఏ బామ పెట్టుంటారా అన్నారండి నేను వెంటనే ఆ కౌంటర్లో వాళ్ళకు చెప్పానండి వాళ్ళు మీకు చెప్పారండి అన్నాడు దానయ్య అయితే పుహార్ మిగతా భక్తుల భావాలు ఎలా ఉన్నాయి అనాలోచిత అడిగింది అనాలోచిత బాధ్యత గల పౌరులుగా దానయ్య గారు బాంబు విషయం తెలియజేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడారు ఇదే సమయంలో శ్రీకాకుళం నుంచి వచ్చి ఇదే గెస్ట్ హౌస్లో దిగిన పాయిడితల్లి గారు మనతో ఉన్నారు ఆయన భావాలు ఎలా ఉన్నాయో చూద్దాం పాయిడితల్లి గారు మీ పేరు అండి బాగా చెప్పారు మీరు ఈ గెస్ట్ హౌస్లో ఉన్నారు కదా ఎలా ఫీల్ అవుతున్నారు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి ఎన్ని తోర్లు తిరుపతి వచ్చిన ఒక్కసారి కూడా బాము పెట్టడం కానీ నేను టీవీలో కనపడడం కానీ జరగలేదు కదా ఈ పాలి ఈ ప్రోగ్రామ్ మా ఊళ్ళో కిళ్ళికొట్టు అప్పారావు కాఫీ హోటల్ సింహాద్రి చూసి పైడి తెలియాడు నిజంగానే తిరుపు తెల్లాడ్రా సింహాచలం గుండుగా అది అంటారు కందా చాలా థ్యాంక్స్ పైడి గారు చాలా విలువైన సమాచారాన్ని ఇచ్చారు అనాలోచిత ఇక్కడ బాంబును కనుగొన్న బ్యాగును పరిశీలించడానికి ఇంతవరకు బాంబు స్క్వాడ్ కానీ డాగ్ స్క్వాడ్ కానీ రాలేదు ఇది అధికారుల నిర్లక్ష్యంగానే భావించాల్సి వస్తుంది మరికొద్ది నిమిషాల్లో అధికారులు రావచ్చని భావిస్తున్నారు పుహార్ కెమెరామ్యాన్ బ్రాందితో టీవీ నైంటీ నైన్ తిరుమల థ్యాంక్ యూ పుహార్ ఇప్పుడు మన స్టూడియోలో బాంబు స్క్వాడ్ నిర్వీర్యం చేసిన ఐ మీన్ స్క్వాడ్లో పనిచేసి రిటైర్డ్ అయిన నిర్వీర్యన్ గారు పోలీస్ డిపార్ట్మెంట్లో విశ్రాంతి తీసుకుని ఐ మీన్ పనిచేసి రిటైర్డ్ అయిన విశ్రాంతి కుమార్ గారు మన ముందున్నారు వారి అభిప్రాయాలు తెలుసుకుందాం ముందు మీరు చెప్పండి నిర్వీర్యం ఈ బాంబులు ఏ రకమైనవి అంటారు ఎంత శక్తివంతమైనవి అనాలోచిత గారు ఇవి చాలా పవర్ఫుల్ బాంబులుగానే పరిగణించాలి వీటిని జనసంబర్ధంగా ఉండే విఐపి గెస్ట్ హౌసుల్లోని ఎందుకు పెట్టారంటే ప్రాణ నష్టం అధికంగా ఉండడానికే ఇవి ఆర్డీఎక్స్గానే భావిస్తున్నాను మీరు చెప్పండి విశ్రాంతి కుమార్ గారు ఇది ఐఎస్ఐ కుట్రా అల్ ఖైదానా లేక నక్సలైట్లా ఏమనుకుంటున్నారు ఇది నిస్సందేహంగా ఐఎస్ఐ కుట్రై ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ హిందువులే కాబట్టి వీళ్ళలో ఎక్కువ మంది మరణిస్తే దేశవ్యాప్తంగా అల్లర్లు జరిగే అవకాశం ఉంది వాళ్లకు కావలసింది అదే నక్సలైట్లు అయితే వ్యక్తుల్ని టార్గెట్ చేస్తారు ఇది అలా కాదు ఓకే థ్యాంక్ యూ సార్ ఈ ఆర్డీఎక్స్ బాంబులు పేలుతాయా లేదా ఈలోపు బాంబు స్క్వాడ్ తొందరపడి వాటిని నిర్వీర్యం చేసేస్తారా చూస్తూనే ఉండండి మీకు పని పాట లేకపోతే తిండి తిప్పలు మానేసి బ్రేక్ తర్వాత అనాలోచిత వెళ్ళిపోయింది ప్రకటనలు వస్తున్నాయి నాన్న బామ్మ బ్యాగ్ వినోద్ అరుస్తున్నాడు ఎక్కడికి పోతుందిరా డ్రైవర్ సత్యానికి అన్నీ అప్పచెప్పాం కదా కసురుకున్నాడు సుబ్బారావు టీవీలో లీనమైపోతూ చూసారా పద్మావతి గెస్ట్ హౌస్ ఇస్తే వదిలేసుకుని కౌస్తుభం అని మమ్మల్ని అక్కడ పడేశారు నేను చెప్తే విన్నారా పద్మావతిలో ఏసీ అయితే హాయిగా ఉండేది కౌస్తుభంలో బాంబులు తప్పితే ఏమున్నాయి సుబ్బారావు భార్యకు ఛాన్స్ దొరికింది ఒరే సుబ్బా ఏంట్రా గోల బామ్మ ఎంక్వైరీ బాంబులు బామ్మ బాంబులు మనం ఖాళీ చేసిన గెస్ట్ హౌస్లో ఎవరో బాంబులు పెట్టారట అన్నాడు వినోద్ అయ్యో ఎంత గండం గడిచిందిరా ఇంకన్నా బాబు దయవల్ల అంది బామ్మ టీవీ నైన్టీ నైన్లో ప్రకటనలు అయిపోయాయి అనాలోచిత తెర మీదకు వచ్చింది వెల్కమ్ బ్యాక్ ఇప్పుడు మన స్టూడియోలో ప్రతిపక్ష నాయకులు నారాయుడు రాఘవుడు కరంజీవి దత్తన్న జేపీ గార్లు అధికార పార్టీ నాయకులు గానం భజేందర్ గారు ఉన్నారు వారి అభిప్రాయాలు తెలుసుకుందాం అనాలోచిత చర్చ మొదలుపెట్టింది వాడి వేడిగా చర్చలు జరుగుతున్నాయి నాన్న బామ్మ బ్యాగ్ వినోద్ గోల చేస్తున్నాడు ఏమైందిరా బామ్మ బ్యాగు కనపడడం లేదు ఆమె గోల చేస్తోంది అరుస్తున్నాడు వినోద్ వాడికి ఆకలి ఎక్కువగా ఉంది స్టార్ హోటల్ కావడం వల్ల ఆకలి చచ్చే వరకు భోజనాలు సర్వర్ తెచ్చే అవకాశం లేదు ఏ సాదాసిదా హోటల్లో అయితే ఈ పాటికి భోజనంతో పాటు నిద్ర కూడా అయిపోయేది సుబ్బారావు కుర్చీలోంచి లేచాడు సత్యం అని పిలిచాడు మీరు చెప్పినట్లు రెండు ట్రాలీ బ్యాగులు రెండు ఎయిర్ బ్యాగులు రెండు కాదు సత్యం మూడు ఎయిర్ బ్యాగులు కొంప ముంచావు బామ్మ గోల ఎలా ఉందో అలాగే ఆవిడ బ్యాగ్ వదిలేసావు సుబ్బారావు తల పట్టుకున్నాడు సుబ్బా బామ్మ పిలుస్తుంది సుబ్బారావుకు బామ్మ భయం కంటే బామ్మ భయం ఎక్కువైంది నువ్వు ముందు భోజనం చేయి నీ బ్యాగ్ ఎక్కడికి పోదు ధైర్యం చెబుతూ అన్నాడు సుబ్బారావు నా బ్యాగ్ కనిపిస్తే గానీ పచ్చి మంచినీళ్ళు ముట్టను దాంట్లో నా పట్టు చీరలు దేవుడొత్తులు ఒత్తుల డబ్బా దేవుడి ఫోటోలు దేవుడి పుస్తకాలు అన్నీ ఉన్నాయి ఆవిడ ఆ బ్యాగ్ దొరికితే గానీ ఊరుకునేటట్లు లేదు ఆ బ్యాగ్ పోతే అన్ని సామాన్లతో సహా కొత్తది కొనిస్తాలేవే నడువు ముందు భోజనం చేద్దాం బతిమాలాడు సుబ్బారావు బామ్మ భీష్మి కూర్చుంది టీవీ నైంటీ నైన్లో వాడి వేడిగా చర్చలు జరుగుతున్నాయి అనాలోచిత హుషారిగా ప్రశ్నలు వేస్తోంది రాఘవుడు గారు ఈ బాంబు గురించి మీరేమనుకుంటున్నారు ప్రభుత్వ నిఘా వైఫల్యం అనుకుంటున్నారా ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే మిత్రపక్షాలకు ఎప్పుడైతే దూరమైందో ఈ బూర్జవా ప్రభుత్వం అప్పుడే అసమర్థతకు దగ్గరైంది నారాయణ గారు మీరేమంటారు ప్రజల మీద తుపాకులతో కాల్చినంత ఈజీ కాదు శాంతి భద్రతలు అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే దానికి దీనికి సంబంధం ఏమిటి నారాయణ గారు ప్రజల్ని సేజ్ల పేరుతో దోచేస్తున్నారు ఈ బాంబులు కూడా కడపవేనని నా నమ్మకం అనాలోచితకేం అర్థం కాలేదు కరంజీవి గారు మీరు రాజకీయాల్లోకి వచ్చాక మొదటి బాంబు సంఘటన ఇదే కదా మీరు ఏమనుకుంటున్నారు ఒకడు మరో ముగ్గురికి సహాయం చేసే రోజులు కావాలి సామాజిక న్యాయం జరిగే వరకు మనం బాంబుల్ని చూస్తూనే ఉంటాం దత్తన్న గారు మీరు కరంజీవితో ఏకీభవిస్తున్నారా తెలంగాణకు అన్యాయం చేసిన వాడు రాయలసీమకు అన్యాయం చేయడా ప్రత్యేక తెలంగాణ వచ్చే వరకు అసమర్థ ప్రభుత్వం ఉన్నంతకాలం ఇలా బాంబుల్ని చూడాల్సిందే అన్నాడు దత్తన్న కండువా భుజం మీద వేసుకుంటూ జేపీ గారు మీరు విద్యాధికులు ఈ బాంబు సంఘటనపై మీ స్పందన ఏమిటి పాలనా వ్యవస్థలో ముఖ్యమైన బాధ్యత పౌరుల రక్షణ జేపీ గారు స్టార్ట్ చేయంగానే అప్పటిదాకా మౌనంగా ఉన్న అధికార పార్టీ నాయకుడు గానం భజేందర్ గారు ఒక్కసారిగా లేచాడు గత ప్రభుత్వం తొమ్మిదేళ్ల పాలనలోనే ఈ తీవ్రవాదం పెచ్చిమీరింది మా పాలనలో గెస్ట్ హౌసుల్లో బాంబులు సేజ్ గత ప్రభుత్వంలో అయితే ఏకంగా గర్భగుళ్ళలోనే పెట్టేవారు అధికారి పార్టీ నాయకుడు ఆవేశంగా ఊగిపోతున్నాడు అనాలోచిత పరిస్థితి గ్రహించింది తిరుమలలో మన ప్రతినిధి పుహార్ వెయిట్ చేస్తున్నారు వారి నుంచి ప్రస్తుతం పరిస్థితి అడిగి తెలుసుకుందాం అంది పుహార్ తెరపై కనిపించాడు పుహార్ లేటెస్ట్ పరిస్థితి ఏంటి ఆ బాంబు బ్యాగ్ చూసే అవకాశం ఉందా పోలీసు అధికారులు ఏమంటున్నారు అనాలోచిత పోలీస్ అధికారులు డాగ్ స్క్వాడ్ వచ్చారు అదిగో ఆ కనపడేదే బాంబు పెట్టిన బ్యాగు పోలీసు జాగిలాలు వాసన చూసిన తర్వాత మూడు వందల రెండు మూడు వందల మూడు రూమ్ల దాకా వెళ్ళి తిరిగొచ్చాయి బాంబు స్క్వాడ్ రెండు నిమిషాల్లో వస్తుందంటున్నారు కెమెరా బాంబు ఉన్న బ్యాగ్ కేసి ఫోకస్ చేశారు నాన్న అది అచ్చు బాంబు బ్యాగ్లా ఉంది అంది రోజా ఏమండి ఇది మనం ఉన్న రూములే కదండి అంది సుబ్బారావు భార్య అదే నాన్న బామ్మ బ్యాగ్ అదే అరిచాడు వినోద్ పక్కలో బాము పేలినట్లయింది సుబ్బారావుకు అవును కదూ అన్నాడు ఆనందించాలో విచారించాలో అర్థం కావడం లేదు ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు బామ్మ నీ బ్యాగ్ దొరికింది కంగారు పడకు అన్నాడు బామ్మను ఉత్సాహపరుస్తూ వినోద్ నాకు తెలుసురా ఆ సత్యంగాడే నా బ్యాగ్ కావాలనే వదిలేస్తాడని వాడిని నక్క వినయం చూసి అనుకున్నాను అంది బామ్మ సుబ్బారావు గబగబా భోజనాలు ముగించి మళ్ళీ అందరినీ తీసుకుని కార్లో కొండపైకి బయలుదేరాడు దారిలో టైట్ సెక్యూరిటీ కార్లన్నీ స్కానింగ్ చేయడం సెల్ ఫోన్స్ జామ్ చేయడం అంతా హడావిడి కౌస్తువం గెట్ హౌస్ దారంతా పోలీసు భద్రతా వలయంలో ఉంది పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది పోలీసులు సుబ్బారావు కారు ఆఫ్ చేశారు అయ్యా ఆ బాంబు ఉన్న బ్యాగ్ మాదే మమ్మల్ని వెళ్ళనివ్వండి అన్నాడు సుబ్బారావు అయితే ఆ బాంబులు మీవేనా యువర్ అండర్ అరెస్ట్ అన్నాడు తెలుగు సినిమాలు ఎక్కువ చూసి ఎప్పటి నుంచో ఎస్ఐ కావాలని కళ్ళు కంటున్న హెడ్ కానిస్టేబుల్ పాపారావు అరెస్టా పాడా బ్యాగ్ మాది బాంబులు మావి కావు అన్నాడు సుబ్బారావు అయితే బ్యాగులోకి బాంబు ఎలా వచ్చింది అన్నాడు కానిస్టేబుల్ కాంతారావు ఇతగాడికి ఎప్పటికైనా పాపారావును తోసిరాజని ముందుకు రావాలని కోరిక ఏం బాంబులు అదే ఆర్డిఎక్స్ నువ్వు చూసావా అన్నాడు సుబ్బారావు నాతో కూడా రా చూపిస్తా అని బలవంతంగా కారు ముందుకు పోనిచ్చాడు కౌస్తబానికి కొంత దూరంలో కారు ఆపి అతి కష్టం మీద గెస్ట్ హౌస్కు చేరుకున్నారు అప్పటికే రావాల్సిన వాళ్ళంతా వచ్చేశారు లోకల్ తెలుగు జాతీయ అంతర్జాతీయ ఛానల్స్ బాంబు స్క్వాడ్ డాగ్ స్క్వాడ్ అంతా వచ్చేశారు చాలా ఛానళ్ళు ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నాయి దానయ్య ఇచ్చిన ఆనవాళ్ళు ఆధారంగా సుబ్బారావు ఊహా చిత్రాన్ని కూడా చూపిస్తున్నాయి టీవీ ఛానళ్ళు సుబ్బారావు ఎలాగోలా తన పరపతి ఉపయోగించి కుటుంబంతో సహా లోపలికి దూరాడు హలో ఈ బ్యాగ్ గురించి నాకు అన్ని విషయాలు తెలుసు అన్నాడు బిక్కర్గా వెంటనే అన్ని ఛానళ్ళ వాళ్ళు పోలీస్ అధికారులు సుబ్బారావు వైపు ఊరికారు ఈ బ్యాగ్ మన దేశంలో తయారవలేదు లండన్లో తయారైంది అది మా తాత బారిస్టర్ చదివేటప్పుడు పంతొమ్మిది వందల నలభై ఆరులో మా బామ్మకు లండన్లో కొని కానుకగా ఇచ్చాడు సందేహం లేదు మీరు అనుకుంటున్నట్లుగా దీంట్లో ఆర్డీఎక్స్ బాంబులు రాకెట్ లాంచర్లు ఏకే ఫార్టీ సెవెన్ వగైరా వగైరా సుబ్బారావు కాసేపు ఆగాడు శ్వాస తీసుకోవడానికి చెప్పవయ్యా బాబు చంపకు అరిచారు ఎవరు ఏమీ లేవు అన్నాడు కూల్గా అయినా టీవీ నైన్టీ నైన్ వదిలిపెట్టలేదు ఈ బ్యాగ్ మీద అన్నాడు పుహార్ కాదు మా బామ్మది అన్నాడు సుబ్బారావు పుహార్ కెమెరామ్యాన్ బ్రాంతి అలర్ట్ అయ్యారు కెమెరా బామ్మ కేసి ఫోకస్ చేశారు అనాలోచిత బామ్ ఉందనుకున్న ఈ బ్యాగ్ పూర్తి యజమాని బామ్మగారు ఇక్కడే ఉన్నారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం పుహార్ బామ్మగారి దగ్గరగా వచ్చాడు బామ్మగారు గెస్ట్ హౌస్లో బాంబు ఉందనగానే ఎలా ఫిల్ అయ్యారు అదే మీ బ్యాగ్ అని తెలిసాక ఎలా ఫిల్ అయ్యారు ఐ మీన్ ఎలా భావించారు పుహార్ బామ్మగారికి మైక్ ఇచ్చాడు కెమెరాలు అన్నీ బామ్మగారి మీద ఫోకస్ అయ్యాయి జాతీయ అంతర్జాతీయ ఛానల్స్ అన్నీ ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నాయి బామ్మ ఒకసారి ముసుగు సవరించుకుని చుట్టూ చూసింది భావించడమా పిండా కూడా పనిలేని మంగలి పిల్లి తల గురిగాడిని అన్నట్లుంది మీ బాంబు గోల ఎవడో ఎక్కడో బాంబు బ్యాగ్ వదిలితే అది పేలితే ప్రపంచంలో వదిలేసిన బ్యాగులన్నీ పేలుతాయా అదిగో పులి అంటే ఇదిగో తాక అనే టీవీ వాళ్ళ తయారో బట్టే సోమర్లందరికీ బోల్డ్ కాలక్షేపం అవుతోంది అంది బామ్మ కుండబద్దలు కొట్టినట్లు థ్యాంక్ యూ బామ్మ గారు చాలా చక్కటి విషయాలు చెప్పారు ఎక్కడ ఏ బ్యాగ్ కనపడినా కంగారు పడద్దని కనపడిన బ్యాగల్లా పేలదని మంచి సందేశం ఇచ్చారు అదే సమయంలో నిజంగానే బ్యాగ్లో బాంబు ఉంటే ఎంత ప్రమాదం జరిగేదో నిఖా వైఫల్యం ఎంతగా ఉందో ఉదాహరణ చక్కగా ప్రాక్టికల్గా చూపించారు ప్రజలందరికీ ఇంతటి ఉత్కంఠత కలుగజేసిన సంఘటన సుఖాంతం అయినందుకు సంతోషిస్తున్నారు అనాలోచిత పుహార్ కెమెరామెన్ భ్రాంతితో టీవీ నైంటీ నైన్ తిరుమల ధన్యవాదాలు మీరింతవరకు శ్రీ విరించి గారు రాసిన బామ్మగారు బాంబుగోళ అనే కథని విన్నారు కదా ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు